నా పార్టీకి యజమానిని నేనే, అందరూ నా మాటే వింటారు.
ఇంటికాడ అందరు నా మాటనే వింటారు. ఇంటికి యజమానులు నేనే.
ఈ కూటమి ప్రభుత్వంపై ఫేక్ ప్రచారం చేయడం అంటే మాకు ప్రాణం.
పశువులు అంటే మాకు ప్రాణం.
ఉదయాన్నే ఆరు గంటలకు లేస్తా.
పొద్దుగాల ఆరు గంటలకు వస్తాము.
ఆ? లేవడానికి అసలు నువ్వు పడుకుంటే ఎక్కడ రాత్రి అంతా మేల్కొని ఉంటావు కదా.
రేయ్, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూస్తుంటే ఎక్కడ వస్తున్నా నిద్ర? ఉదయాన్నే సాక్షి పేపర్ చూస్తాను, హెడ్లైన్ లోనే కూటమి ప్రభుత్వాన్ని బ్యాట్ చేసేలా రాపిస్తా. ఎందుకంటే
అన్నకు ఫేక్ ప్రచారం అంటే ప్రాణం.
పొద్దున్నే ఎండు ఖర్జూరం, బండ బాదం పప్పు, కౌలిపోయిన కాజు తింటా. నా ఆరోగ్యం చెడిపోయినా పర్వాలేదు, కానీ ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ తీసేసిందని మాత్రం ప్రచారం చేస్తా. ఎందుకంటే
అన్నకు ఫేక్ ప్రచారం అంటే ప్రాణం.
సాక్షి టీవీ నాదే, అందులో డబ్బులు కూడా నావే, అందులో కొట్టించుకునే డబ్బా కూడా నాదే. ఎందుకంటే
అన్నకు ఫేక్ ప్రచారం అంటే ప్రాణం.
అరే అందులో ఫేక్ ఎక్కడుందిరా నిజాలన్నీ వాళ్ళకే తెలుసు.
అయిపోయి.